Hello all! పిల్లలకి ఇలా స్కూల్ నుంచి రాగానే ఇలా bellamdoaslu చేసి పెట్టండి. చాలా హెల్తీగా, చాలా ఇష్టంగా తింటారు. ఎలాగో ఏంటో చేసేద్దాం. ముందుగా రెండు గ్లాసెస్ గోధుమ పిండి అనేది తీసుకోవాలండి. అలాగే ఒక గ్లాస్ రాగి పిండి తీసుకోవాలి. రాగి పిండిని బాగా చల్లించుకోవాలండి. చల్లించుకున్న తర్వాత కొంచెం సాల్ట్ అనేది వేసుకోవాలండి. సాల్ట్ వేసుకొని మనం ఈలోపు బెల్లంని కూడా కొంచెం కరిగించుకోవాలండి. కరి అది కూడా బాగా కరిగించి కరిగేలోపు మనం ఇందులో కొంచెం వాటర్ అనేది వేసుకొని అలాగా కొంచెం థిక్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కొంచెం కలుపుకోవాలండి. చూడండి ఎలా వచ్చే వరకు ఇలా కలుపుకొని ఇప్పుడు మనం బెల్లం వాటర్ అనేది గోరువెచ్చగా అయిన తర్వాత ఇందులో వేసి కలిపేసుకోవాలండి. మనకి గరిటె జారు వచ్చే విధంగా మనం మిక్స్ చేసుకోవాలండి. చూడండి ఎలా వచ్చింది దోశ బ్యాటర్ ఎలా ఉంటుందో అలాగా. సో ఇప్పుడు దీన్ని ఇలాగా మనం ఇలా ప్యాన్ మీద ఇలాగ దోశలాగా వేసుకొని ఇలా పిల్లలకి చేసి పెట్టారంటే చాలా హెల్తీగా ఉంటుంది. ఇందులో గోధుమ పిండి ఉందండి అండ్ అలాగే రాగి పిండి ఉంది. రెండు హెల్తీవండి. మనకి గోధుమ పిండి మనకి ఫైబర్ ఉంటుంది. అలాగే రాగి పిండిలో మనకి ప్రోటీన్, కాల్షియం అనేది ఎక్కువగా ఉంటుందండి. సో పిల్లలకి ఇలా చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్.